ఈ ప్రపంచంలో మంచి వాళ్ళు ఎక్కువగా బాధపడతారు. ఎందుకంటే వాళ్ళు చెడ్డవాళ్ళు కారు కాదు, అతిగా అమాయకులు. నిన్ను మోసం చేసేవాడు నీ శత్రువు కాదు, నీ అమాయకత్వమే నీ అసలైన శత్రువు. చాణక్యుడు ఇదే చెప్పాడు. అతను మంచితనానికి వ్యతిరేకం కాదు, అమాయకత్వానికి వ్యతిరేకం. ఈ కథ, ఈ మాటలు నీ జీవితాన్ని గాయపరచడానికి కాదు, నీ కళ్ళను తెరవడానికి. అసలు అమాయకత్వం అంటే ఏంటో తెలుసా? చాలామంది ఒకటి అనుకుంటారు, అందరినీ నమ్మడం మంచితనం అని. కానీ చాణక్యుడు అంటాడు, అందరినీ నమ్మడం బుద్ధిహీనత అని. అమాయకత్వం అంటే ఎవరు నవ్వితే వాళ్ళు మంచివాళ్ళని అనుకోవడం, సహాయం అడిగితే నిజమే అని అనుకోవడం, మాటలు తీపిగా ఉంటే మనసు కూడా తీపిగా అనుకోవడం. ప్రపంచం ఇలా కాదు. ఇక్కడ మాట తీపి, ఉద్దేశం విషం. చిరునవ్వు లోపల కుట్ర. స్నేహం అవసరం కొరకు మాత్రమే. నీ అమాయకత్వం వాళ్లకు ఆయుధం అవుతుంది. చాణక్యుడు ఎందుకు అమాయకత్వాన్ని ద్వేషించాడు? చాణక్యుడు చిన్ననాటి నుండే చూశాడు బలహీనుడిని ఎలా తొక్కుతారో. అతను చెప్పాడు, సింహంలాగా బలం ఉండాలి, నక్కలాగా తెలివి ఉండాలి. మేకలాగా అమాయకుడిగా ఉంటే ప్రపంచం నిన్ను బతకనివ్వదు. చాణక్యుడు రాజులను తయారు చేశాడు, కానీ అమాయకులను కాదు. ఎందుకంటే అమాయకుడు రాజ్యం నడపలేడు, తన జీవితాన్నే నడపలేడు. ఇప్పుడు మంచితనం అంటే ఏంటో చూద్దాం. చాలామందికి అర్థం కాదు మంచితనం అంటే ఏంటి. అవసరమైనప్పుడు సహాయం చేయడం, న్యాయం వైపు నిలబడడం. అమాయకత్వం అంటే మళ్ళీ మళ్ళీ మోసపోవడం, తెలిసినా మౌనంగా ఉండటం. చాణక్యుడు అంటాడు, క్షమించు కానీ మరిచిపోకు. ఎవరైనా నిన్ను ఒక్కసారి మోసం చేస్తే వాళ్ళ తప్పు రెండోసారి చేస్తే అది నీ తప్పు. అమాయకత్వం వల్ల వచ్చే నష్టాలేంటో ఇప్పుడు చూద్దాం. నీ జీవితం చూడు, నువ్వు ఎక్కువగా నష్టపోయింది ఎవరి చేత అని. ఎక్కువగా బాధ పెట్టింది ఎవరు? శత్రువులు కాదు, నీ దగ్గర వాళ్ళే. ఎందుకంటే వాళ్ళకు తెలుసు నువ్వు కాదనలేవని, నువ్వు ఎదురు తిరగవని, నువ్వు భరించేస్తావని. అమాయకత్వం అంటే సహనం కాదు, అది నెమ్మదిగా జరిగే ఆత్మహత్య. చాణక్య నీతి ఎలా మారాలి? చాణక్యుడు చెప్పిన ఈ 5 విషయాలు ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, అందరికీ అన్నీ చెప్పొద్దు. నీ బలహీనత నీ దగ్గరే ఉండాలి. నెంబర్ 2, మాటల కన్నా పనిని చూడు. మాటలు నటిస్తాయి, పనులు నిజం చెబుతాయి. నెంబర్ 3, అవసరం ఉన్నవాడు మాత్రమే తిరిగి వస్తాడు. ఇది నిజం, బాధాకరమైన నిజం. నెంబర్ 4, గౌరవం లేకపోతే దూరం, బంధం పేరుతో అవమానం భరించొద్దు. నెంబర్ 5, భయం లేకుండా కాదు, అనడం నేర్చుకో. అది స్వార్థం కాదు, స్వరక్షణ. ఈ ప్రపంచం మారదు, కానీ నువ్వు మారాలి. మంచివాడిగా ఉండు, కానీ బలహీనుడిగా కాదు. దయ కలిగి ఉండు, కానీ అమాయకుడుగా కాదు. చాణక్యుడు చెప్పింది ఇదే. అమాయకత్వం వదిలిన రోజే మనిషిగా నిజంగా బ్రతకడం మొదలు పెడతాడు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.